హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వచ్చేసి మనం అప్పుడప్పటికే గోధుమ పిండితో దోశలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. నేనైతే గోధుమ పిండి, మీరు ఏ గోధుమ పిండి అయినా తీసుకోండి. ఇంకా తర్వాత గోధుమ పిండి అయితే కొద్దిగా జల్లించి తీసుకున్నాను. మాకు ఎంత కావాలో ఒక కప్పు అయితే తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకున్నాను అనమాట. ఉప్పు వేసుకొని ఇంకా తర్వాత వంట సోడా అనమాట. వంట సోడా కాసేసుకోవాలి, ఎందుకంటే కొద్దిగా ఆ పిండి అనేది కొద్దిగా పొంగుతుంది, మంచిగా ఉంటుంది అనమాట. మనకి దోశ ఎట్లా వస్తుంది అట్లా వస్తుంది అనమాట. అంటే జాలి జాలీగా వస్తాయి కదా, అట్లా వస్తుంది అనమాట మనకి దోశలు అనేది. ఇది వచ్చేసి గోధుమ పిండి దోశలు చేసుకోవాలంటే దీనికి పిండి వచ్చేసి చాలా బీట్ మంచిగా బీట్ చేసుకోవాలి. మనకి ఒక్క ఉండ కూడా లేకుండా చూసుకోవాలన్నమాట మనము. ఇంకా దాని తర్వాత పిండి కలిపేసి పెట్టేసినాను కదా. ఇంకా అయితే టమాటో పచ్చడి చేస్తున్నాను నేను. వెల్లుల్లిపాయ కొద్దిగా వేసేసాను. ఇంకా తర్వాత అయితే ఒక పది పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. పది పచ్చిమిర్చి కూడా వేయించుకుంటాను అనమాట. ఆయిల్ అంటే ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి ఒకేసారి వేయించుకున్నాను. తగినంత ఆయిల్ వేసేసి ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంకా తర్వాత అయితే పచ్చిమిర్చి వేసేసాను అనమాట. వెల్లుల్లి కూడా యాడ్ చేసేసాను. ఇంకా వేసేసి ఇదైతే కచ్చపక్కగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఇవి వెల్లుల్లి ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ఏదైనా పచ్చడి చేస్తే కొద్దిగా జీలకర్ర అనేది యాడ్ చేస్తాం కదా, అది కూడా యాడ్ చేసుకోండి. ఇంకా తర్వాత అయితే తగినంత సాల్ట్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా చేసుకొని ఇదైతే కొద్దిగా కచ్చపక్కగా అయితే మిక్సీ పట్టుకుందాం. పట్టుకున్న తర్వాత ఇంకా తర్వాత టమాటో ఇంకా తర్వాత టమాటో కూడా నేను వేయించుకొని పెట్టుకున్నాను అనమాట. ఇట్లా మంచిగా మగ్గించుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసేసి మనకి టమాటో ముక్కలు సన్నగా కోసుకొని బాండీలో తగినంత ఆయిల్ వేసుకొని మనమైతే టమాటో అయితే మగ్గించుకోవాలి, అంతే. ఇంకేం వేయాల్సిన అవసరం లేదనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు టమాటో పచ్చడి అయితే. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోండి. ఇంకా వేసిన తర్వాత మనము కచ్చా పక్కగా మిక్సీ పట్టుకోవాలి. మరీ ఎక్కువ అంటే ఫైన్ పేస్ట్ చేసినాం అనుకోండి మనకి టేస్ట్ అనేది అంతగా మంచిగా ఉండదనమాట. అందుకోసమే కచ్చపక్కగా మిక్సీ పట్టుకున్నారనుకోండి మనకి దోశలో తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత అయితే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను, టేస్ట్ అయితే బాగుంటుంది, వేసుకోండి. ఇంకా తర్వాత అయితే ఇక్కడైతే కచ్చపక్కకైతే ఇట్లా మిక్సీ అయితే పట్టుకున్నానండి నేను. మరి నువ్వు ఇలా టమాటో ముక్కలు కనిపించకుండా నార్మల్గా కచ్చపక్కగా అయితే మిక్సీ పట్టుకున్నాం. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా మిక్సీ పెట్టి సైడ్కి పెట్టేసినాక పచ్చడి అయిపోయింది కదా. ఇంకా తర్వాత అయితే దోశ అనమాట. మనకి పెనంకి అయితే దోశలు రావు. నార్మల్ దోశల కన్నా గోధుమ పిండి దోశ అయితే చాలా చాలా బాగుంటుంది. మన మనం బియ్యం పిండితో దోశలు వేసుకుంటాము, అవి అయినా వస్తాయో రావో కానీ ఈ పిండితో దోశ వేసుకుంటే చాలా ఈజీగా ఊడొస్తుంది అనమాట. ఎలాంటి పెనం మీద మనం వేసినా కూడా మనకి చ అంటే చపాతీ చేయని రాని వాళ్ళకి కూడా ఇలా చేసుకొని తిన్నారనుకోండి చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేశారనుకోండి మళ్ళీ మళ్ళీ ట్రై చేసుకొని తింటారనమాట. మా పిల్లలకైతే చాలా ఇష్టంగా తిన్నారు వాళ్ళైతే.
మీకు జాలీలాగా మంచిగా ఇంకా తర్వాత సాఫ్ట్గా కావాలి అనుకుంటే గిన మీరు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇంకా తర్వాత మీకు దోశలు అనేది క్రంచీగా కావాలంటే సిమ్లో వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని వేయించుకొని చేశారనుకోండి మీకైతే క్రంచీగా అయితే దోశలు అయితే వస్తాయి అన్నమాట. అంటే క్రిస్పీగా వస్తాయి సిమ్లో పెట్టుకొని చేసుకుంటే గిన. నేనైతే హై ఫ్లేమ్లో చేస్తున్నాను అనమాట. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దోశలు అయితే చేస్తున్నాను. మీరు ఎక్కువ హై ఫ్లేమ్లో చేసుకున్నారనుకోండి, పిండి పోసారనుకోండి, మీకు జాలీలాగా దోశలు ఎట్లా హోల్స్ హోల్స్ వస్తాయి అట్లయితే వస్తాయి అనమాట గోధుమ పిండితో. మాకైతే మేమైతే ఇలా చేసుకున్నాం. మా పిల్లలకి ఎట్లనో సాఫ్ట్ దోశలు అంటేనే ఇష్టం కాబట్టి నేనైతే ఇలా సాఫ్ట్గా దోశలు అయితే వాళ్ళకి క్రంచీగా ఇష్టం లేదు, అందుకోసమే సాఫ్ట్ దోశలు అయితే చేసిస్తున్నాను. మీకు అంటే క్రంచీగా కావాలంటే గిన సిమ్లో వేయించుకోండి. దోశలు అన్నీ సిమ్లో వేయించుకున్నారనుకోండి క్రంచీ క్రంచీగా ఉంటుంది, దోశలు కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. పల్లి చట్నీలో తినొచ్చు అనమాట, కొబ్బరి చట్నీతో తినొచ్చు, టమాటో చట్నీతో తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి మీరు. ఇక్కడైతే మజ్జిగ చారు చేస్తున్నాను అనమాట నేను. పెరుగు అయితే తగినంత పెరుగు తీసుకున్నాను. ఇంకా దాని తర్వాత చిన్న కప్పు ఉందనమాట, చిన్న గిన్నె ఉంది, దాంతో ఒక్క చిన్న గిన్నె తూసి శనగపిండి యాడ్ చేస్తున్నాను. ఇంకా తర్వాత దీంట్లో అయితే అల్లం కాస్త వేసుకున్నాను అనమాట. అల్లం పచ్చిమిర్చి కాస్త వేసుకొని అంటే కచ్చపక్కగా మిక్సీ పట్టుకున్నాను నేను. ఇలా చేసుకొని అల్లము పచ్చిమిర్చి రెండు పేస్ట్ చేసుకున్నాను నేను కచ్చపక్కగా. చేసిన తర్వాత శనగపిండి కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా పెరుగు కూడా మీరు ఎంత కావాలో దానికి తగ్గట్టు వేసుకోండి. ఇక్కడైతే నాకు మజ్జిగ చారు అనేది కొద్దిగా చిక్కగా కావాలి, అందుకోసమే వాటరు చూసుకొని యాడ్ చేసుకోండి మీరు. ఈ మజ్జిగ చారు అనేది ఎక్కువ కారం ఉండదు, ఎక్కువ ఇది ఉండదు అనమాట. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది అనమాట మనకి. అంటే పొట్టలో కూడా మనకి హాయిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, పిల్లలకి కూడా బాగుంటుంది, మనకు ఫుడ్ కూడా చాలా డైజెషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట ఈ మజ్జిగ చారు అయితే. ఇంకా తర్వాత మనము బాగా బీట్ చేసుకున్నాం కదా, లైట్గా అయితే ఇక్కడ చక్కెర యాడ్ చేసుకోండి. అంటే మీ ఇష్టము, చక్కెర ఆప్షనల్ అనమాట. మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అయితే మనం స్టవ్ మీద పెట్టంగానే ఇక్కడైతే కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే శనగపిండి పెట్టిన వేసినాం కాబట్టి అడుగు అంటుకుంటుంది, ఇంకా తర్వాత గడ్డలు గడ్డలు అవుతుంది, మళ్ళీ బాగోదు కదా, అందుకోసమని. ఇది అయితే హిందీలో దీన్ని ఏమంటారంటే కడి అంటారనమాట. కడి అని చెప్తారు హిందీలో అయితే, కడి చావలని అంటారనమాట, కడి అంటారు. మనం అయితే మనం తెలుగులో అయితే మజ్జిగ చారు అని చెప్తాం. అయితే ఇలా మంచిగా ఉడికించుకోవాలి మనము, తగినంత సాల్ట్ అవన్నీ వేసుకొని ఇంకా తర్వాత ఇలా మంచిగా ఉడికించుకోవాలి. ఇక్కడైతే నెయ్యితో తాలింపు వేసుకున్నారనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఆయిల్తో కాకుండా ఏ ఆయిల్ అంటే నెయ్యి ఏది దొరికినా మీకు నెయ్యితో తాలింపులు అయితే వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మజ్జిగ చారుకి అయితే కడికి వేసుకోండి. ఇంకా తర్వాత అయితే ఇక్కడైతే ఆయిల్ అంటే ఇది వేసుకున్నాను అనమాట, నెయ్యి వేసుకున్నాను. ఇంకా తర్వాత కొద్దిగా ఆవాలు వేస్తున్నాను అనమాట నేను. ఆవాలు ఇంకా లైట్గా జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇంకా దాని తర్వాత అయితే కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసుకుంటాం కదా, కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. మీరు యాడ్ చేసుకున్న తర్వాత హీంగ్ కూడా యాడ్ చేసుకోండి. హీంగ్ కూడా యాడ్ చేసుకున్నారనుకోండి టేస్ట్ అనేది చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు చక్కెర కావాలంటేనే వేసుకోండి, లేకుంటే లేదు. నేనైతే ఇక్కడ హీంగ్ కూడా వేస్తున్నాను, ఎందుకంటే ఆప్షనల్ అనమాట. చాలా అంటే కొంతమందికి తీయగా ఇష్టం ఉంటుంది, లేకుంటే ఇష్టం ఉండదు అనమాట. మా ఇంట్లో అయితే కొద్దిగా కమ్మగానే తింటారు, ఇష్టం అనమాట. తాలింపులు అయితే ఇప్పుడు కాస్త పసుపు వేస్తున్నాను అనమాట, కలర్ గురించి బాగుంటుంది. మీకు ఇలా కావాలన్నా పసుపు కూడా ఆప్షనల్ అనమాట, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. టేస్ట్లో అయితే ఏ డిఫరెంట్ ఉండదు అనమాట. యాస్టీజ్ ఇట్లానే మీరు కడి ఇలాగే తినాలి, మజ్జిగ చారు ఇలాగే తినాలంటే ఇలాగే చేసుకున్నారు అనుకోండి, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇదైతే పప్పు చారు కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు ట్రై చేయండి. మజ్జిగ చారు అనేది కొద్దిగా చిక్కగా అంటే చిక్కగా ఉంటుంది అనమాట. మీరు కూడా యూట్యూబ్లో కడి ఎట్లా చేసుకోవాలని చూపి చేశారనుకోండి, టైప్ చేసి చేశారనుకోండి, చూసారనుకోండి, ఇలాగే చూపిస్తారనమాట. మీకు కూడా హిందీలో చూపిస్తారు. కడి ఇట్లా చే ఎట్లా చేసుకోవాలని చేశారనుకోండి, హిందీలో వస్తుంది అనమాట మీకు. సేమ్ ప్రాసెస్ అనమాట ఇది. నేనైతే మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట, మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం, మాకు ఇష్టం, చాలా ఇష్టం అనమాట. మేమైతే చాలా అంటే రెండు పూటలు ఇదే పెట్టినా కూడా మేము తింటాము. అందుకోసం ఈ మంచి ఇంత కమ్మమైన చారు, మజ్జిగ చారు కడి మీకైతే షేర్ చేస్తున్నాను. కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా లాస్ట్లో ఫైనల్లో అయితే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. నేను కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఇట్లా ఇంకా మూత పెట్టుకోవాలి మనము సైడ్కి. మూత పెట్టిన తర్వాత వేడి వేడిగా అయినా తినొచ్చు, చల్లగైనా తినొచ్చు, మీ ఇష్టం అనమాట. టేస్ట్లో అయితే ఏ డిఫరెంట్ ఉండదు అనమాట. వేడివేడిగా తింటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. కంపల్సరీ చేసుకొని కంపల్సరీ తినండి. నేనైతే ఇక్కడైతే వేడివేడిగా అన్నం మా పిల్లలకైతే వండి ఇచ్చాను అనమాట. వాడైతే టమాటో చట్నీతో తింటున్నాడు అనమాట. అయితే నేను కొద్దిగా వేడివేడి అన్నము ఇంకా తర్వాత మజ్జిగ చారు వేసి ఇచ్చాను అనమాట. మొత్తం అన్నం అయితే మజ్జిగ చారుతోనే తిన్నాడు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, నేను చెప్పడం కాదు, నాకైతే మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. ఈ వీడియో చూస్తుంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, మళ్ళీ తినాలనిపిస్తుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను, సరేనా? బాయ్.